Eluru రూరల్ మండలంలోని గుడివాకలంక, మొండికోడు గ్రామాల్లో నూతన ప్రభుత్వం అందిస్తున్న పింఛన్లను గ్రామస్తుల సహకారంతో 100కి 100% పంపిణీ చేశామని గుడివాకలంక సచివాలయ సిబ్బంది రాంబాబు, గిరీష్లు తెలిపారు. గురువలంకలోని గ్రామస్తులంతా కూడా అధిక జనాభా వలసలు వెళ్లి జీవనోపాధి కొనసాగిస్తారని, అయితే గ్రామ పెద్దలు గ్రామస్తుల సహకారంతో వలసలు వెళ్లిన వారిని సకాలానికి గ్రామానికి వచ్చి పెన్షన్ అందుకునేలా సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
Eluru రూరల్ మండలం గుడివాకలంకలో మనం ఉన్నాం. ఇప్పుడు ఈ గ్రామానికి వచ్చి ఈ పంచాయతీ పరిధిలో 703 పెన్షన్లు ఉండగా ఇంచుమించుగా 100% కవర్ చేసినట్లే ఒకే రోజున 97% పెన్షన్లు ఇవ్వటం అనేది సిబ్బంది కొరతగా ఉన్నా కూడా 97% పూర్తి చేశారంటే చిన్న విషయం కాదు. అలాగే ఇప్పుడు ఆ విషయాలు వాళ్ళు ఎంత కష్టపడ్డది, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అందించేందుకు వాళ్ళు ఎంత కష్టపడి కార్యాలయ సిబ్బంది మొత్తం, పంచాయతీ సచివాలయ సిబ్బంది మొత్తం ఎంత కష్టపడింది అంత తేలిగ్గా అయ్యే విషయం కాదు ఇది. ఇదే కాదు, గుడివాకలంక గ్రామంతో పాటుగా ముండుకోడు కూడా కలిసి ఉంది. దీంట్లో 703 పెన్షన్లో ఇంచుమించు 97% అంటే కొంతమంది ఇద్దరు ముగ్గురు డెత్లు ఉన్నాయని వాళ్ళు దానివల్ల కొంచెం రీచ్ కాలేకపోయామని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. వాపోవటమే కాదు, నిజంగా ఇంత సర్వీస్ మోటివ్ ఉన్న సిబ్బంది దొరకడం గుడివాకలంక గ్రామానికి వరంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే దీనిపై స్పందిస్తూ మనతో మాట్లాడటానికి వెల్ఫేర్ అసిస్టెంట్ రాంబాబు గారు, అలాగే కార్యాలయ సిబ్బంది సహోదరులు గిరీష్ కుమార్ గారు కూడా మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ పెన్షన్ నూతనంగా ప్రవేశపెట్టిన కొత్త ప్రభుత్వంలో మీరు 97% పూర్తి చేసి ఇంత ఘన విజయాన్ని సాధించారు. దీని మీద మీ సిబ్బంది మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, దానిపైన మీ వివరణ అడుగుతున్నాను.
నమస్కారం అండి. మేము గుడివాకలంకలో 703 పెన్షన్లు ఏంటంటే లంక గ్రామాల్లోనే ఇది పెద్ద గ్రామం. పెన్షన్స్ కూడా మాకే ఎక్కువ 703 పెన్షన్స్ ఉన్నాయి. అయితే మేము ఏం చేసామంటే ముందుగానే మేము సిబ్బందిని ఎవరెవరికి ఏ ఏ క్లస్టర్స్కి వాళ్ళు అలాట్ చేసుకుంటాం. అదేవిధంగా అక్కడ లోకల్గా ఉన్నటువంటి ముందుగానే మాకు ఇచ్చారు కాబట్టి ఆ ఇల్లులన్నీ కూడా మేము ముందు రోజే 2 రోజుల ముందుగానే టీమ్ విజిట్ అట్లే చేసి సాయంకాలం 5 అయ్యేటప్పటికి మేము 95 రీచ్ అయ్యాం. ఈరోజు మిగిలి ఉన్న వాళ్ళు కొంతమందికి ఇచ్చి 97కి మేము రీచ్ అవ్వడం జరిగింది. ఇందులో మాకు అందరు లీడర్స్, అందరూ తెలుగుదేశం లీడర్స్ కానీ, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, సిబ్బంది, ఇతర సిబ్బంది, ఇతర ప్రభుత్వ సిబ్బంది వీరందరూ కూడా సహకరించారు. ఈ విధంగా సమిష్టి కృషితో మేము ఈ 97 అచీవ్మెంట్ అయ్యాయని చెప్తాం.
అలాగే మనతో పాటు ఈ పెన్షన్ కార్యక్రమంలో 97 సాధించడం అనేది ఒక రోజులో 24 అవర్స్లో సాధ్యమయ్యే విషయం కాదు.
అర్బన్లో వేరుగా ఉంటుంది, రూరల్ ఏరియాకి వచ్చేపటికి కొంతమంది చెరువుల మీదకి వెళ్ళటం కానీ, ఇక్కడ సహజంగా ఉండే ఆక్వా పరిశ్రమ ఎక్కువ కాబట్టి అందరూ అందుబాటులో లేకపోయినా కానీ ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఆ జనాల్ని సమీకరించి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి సాధించడం అనేది చిన్న విషయంగా కాదు, అది చెప్పుకోవచ్చు. అలాగే మనతో పాటు మాట్లాడటానికి గిరీష్ గారు కూడా ఉన్నారు, కార్యాలయ సిబ్బంది.
మీరు రండి పెన్షనర్.
గిరీష్ గారు, అసలు మీరు ఈ రకంగా
పెన్షనర్.
రీచ్ అవటానికి ప్రజలు కూడా మీకు సహకరించారా, లేదా మీరే ఎర్లీ మార్నింగ్ వచ్చి వీళ్ళందరినీ క్రోడీకరించి ఈ సక్సెస్ సాధించారా?
నమస్కారం అండి. నా పేరు గిరీష్ కుమార్. నేను ఇక్కడ డిస్ట్రిక్ట్ అసిస్టెంట్ కింద వర్క్ చేస్తున్నాను. మాకు ఎంపీడీఓ గారు ముందుగా 3 రోజుల ముందు నుంచి కూడా మాకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. వారి ఆదేశాల మేరకు కూడా సార్ చెప్పినట్టుగా స్టాఫ్ అందరికి కూడా క్లస్టర్లు ఏ క్లస్టర్ని ఎవరికి అలాట్ చేసాం అనేది ముందుగానే తెలుసుకోవడం, అలాగే గ్రామంలో లేని వారికి వాళ్ళ బంధుమిత్రుల ద్వారా ముందుగానే సమాచారం అందించామండి. వాళ్ళు కూడా బాగా సహకరించి మాకు త్వరితగతిన వాళ్ళు రావడం, ఉదయం 6 గంటల నుంచి మాకు అవైలబుల్ ఉండడం, మేము వెళ్ళే టైంకి వాళ్ళందరూ కూడా మాకు పూర్తిగా సహకారం అందించడం వల్ల ఇంత త్వరగా ఈ గ్రామంలో ఇన్ని పెన్షన్లు ఉన్నా సరే మేము దాన్ని పూర్తి చేయగలిగాము. అది కేవలం వారు మాకు సహకరించినటువంటి విధానం. అలాగే గ్రామ పెద్దలు కానీ, ఇక్కడ పార్టీ కార్యకర్తలు కూడా మాకు ఎల్లవేళలా కూడా సాయంత్రం 5 గంటల వరకు మేము పెన్షన్ పంపిణీ చేసేంత వరకు కూడా ప్రతి ఒక్కరు మాకు వెన్నంటి ఉండి వాళ్ళు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పెన్షనర్లు కూడా వారు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వంగానే పెన్షనర్లు కూడా వారు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వంగానే వారు కూడా మాకు పూర్తిగా సహకరించడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం అండి.
పెన్షనర్. పెన్షనర్.
వారు కూడా పెరిగిన పెన్షన్ తీసుకోవడానికి అత్యుత్సాహంగా రావడం, వారు కూడా ఉత్సాహంగా పాల్గొనడం, మాకు పూర్తిగా సహకరించడం అనేది మేము చాలా ఇదిగా భావిస్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని ఇంత సేపు మాకు ఇంత సహకరించినందుకు పెన్షనర్లకు కానీ, లేకపోతే గ్రామ సచివాలయ సిబ్బందికి కానీ, మరియు గ్రామ పెద్దలు, గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు, సర్పంచ్ గారు కానీ, మిగతా వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే మనతో పాటు పెన్షన్దారులు మొగల్ బాజీ గారు మనతో ఉన్నారు. బాజీ గారు, ఇప్పటి వరకు 3,000 తీసుకుంటూ మీరు వచ్చారు. ఎలక్షన్ కూడా వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు గడిచిన 3 నెలలు నెలకు 1000 రూపాయలు పెంచాను కాబట్టి అవి కూడా ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, దాంతోపాటు ఈ 4,000తో పాటు 3,000 కూడా కలిపి 7,000 మీకు ఇస్తున్నారు. దీని మీద మీరు ఏమనుకుంటున్నారు? దాంతోపాటుగా అలా వాస్తవంగా సచివాలయ సిబ్బంది ఒక్కొక్కరు 50 మందికి ఇవ్వాల్సి ఉండగా పెన్షన్ వీళ్ళు ఒక్కొక్కరు 67 మందికి ఇస్తూ వీళ్ళు పంచుకుని గ్రామంలో ఎవరినే మిస్ కాకుండా 24 గంటల్లోనే సక్సెస్ చేద్దామని చెప్పి డిపార్ట్మెంట్లుగా పెన్షన్దారులు చాలా వృద్ధులు మొగల బాజీ గారు మనతో ఉన్నారు. మొగల బాజీ గారు, మీరు ఎప్పటి నుంచో పెన్షన్ తీసుకునే పెన్షన్దారులుగా మీరు ఉంటున్నారు. అలాగే మీతో పాటు మీ గ్రామంలో కూడా మీరు ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతూ ఇప్పటి వరకు మీరు తీసుకునే 3000తో పాటు ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడాను ప్రతి నెలకు 1000 రూపాయలు లెక్కన పెంచాం కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన రోజు నుంచి ఈ రోజు వరకు 3 నెలలు అయింది. ఈ 3 నెలల్లో కూడా 1000 రూపాయల లెక్కన 4000తో పాటు ఆ 3000 కూడా ఇచ్చారు. దీని మీద మీరు ఏమనుకుంటున్నారు? అసలు కార్యాలయ సిబ్బంది, గ్రామ కార్యాలయ సిబ్బంది మీరు మీకు ఏ రకంగా సహకరించారు? దాంతోపాటుగా ఒక్కొక్క సిబ్బంది వచ్చి 50 మందికి మాత్రమే పెన్షన్ అని చెప్పి మొదటి నుంచి వస్తున్న ఆనవాయితీ, దాన్ని వీళ్ళు మరింత రెట్టింపు చేసి 67 మందికి ఒక్కొక్క సిబ్బంది 67 మందిని గుర్తించి గ్రామంలో పంచడం అనేది చిన్న విషయం కాదు. దీని మీద మీరు ఏ రకంగా స్పందిస్తున్నారు? మధ్యలో వెల్ఫేర్ గారు అన్న, వెల్ఫేర్ గారు.
గుడివాకలంక గ్రామ కాపర్సులను నేను పెన్షన్ తీసుకుంటున్నాను. అయితే నిన్న ఈరోజు నిన్నే చాలా వరకు మా గ్రామంలో మొత్తం అందరూ కూడా కలిసి, సచివాలయ సిబ్బంది అందరూ కూడా కలిసి సమిష్టిగాను అనేక మంది ఆశా వర్కర్లతోనూ, తర్వాత డ్వాక్రా సభ్యులతోనూ మరి సంపూర్తిగా అందజేశారు. అనుకున్న రీతిలో అందజేశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇదివరకు ఇచ్చినటువంటి డబ్బులు కన్నా అప్పుడు రెట్టింపు చేసి తర్వాత ప్రతి నెల 1000 రూపాయల కాడికి మొత్తం 7,000 రూపాయలు ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. కారణం ఏంటంటే ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితులు, ఈ వృద్ధాప్యంలో ఉన్నవారము, మరి రూపాయి వచ్చే ఆదాయం లేకపోయినాను కేవలం పెన్షన్ మీద మేము బ్రతకడానికి మరి చంద్రబాబు నాయుడు గారు మాకు ఏర్పాటు చేసిన విధానం చాలా సంతోషం, చాలా ఆనందకరంగా ఉంది. అలాగే ఈ సిబ్బంది మా ఊర్లో అంతా కూడా ఒక కట్టుబాటు గ్రామం. ఈ కట్టుబాటు గ్రామానికి కూడా మరి అందరూ సహకరించి మరి శివాలయ సిబ్బందులందరూ, సచివాలయ సిబ్బందులందరూ కూడా మరి సమిష్టిగా మాకు ఏ లోటుపాట్లు లేకుండా ఎమ్మటే మాకు ఎలాంటి ఆలస్యం లేకుండా సక్రమంగా మాకు ఈ పింఛను అందజేశారు. వారికి మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే మీకు కూడా మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈయన 500 కదా, ఈవిడ 500 పర్లేదు.
చూడండి నిమిషం. మీరు సంతోషంగా ఉందమ్మా?
అంటే మా పాప చిన్న కొడుకండి, బ్రెయిన్ కూడా
సరే, ఇప్పుడు పెన్షన్తో మీకు సంతోషకరంగా ఉందా?
తల్లిదండ్రులు
అంటే పెన్షన్ పెంచారు కదమ్మా, దాని గురించి
చెప్పాలి కదా సార్.
సంతోషమైనా మీకు అంటున్నారు.
మాకు సంతోషం బాబు.
ఓకే ఓకే అండి.
మీరు తీసుకున్నారు.
మీరంటే లెక్కండి.